చాలా మంది ఊహించినట్లుగానే biggboss నుంచి సోనియా ఆకుల ఎలిమినేట్ అయింది. హౌస్లో తరచూ వాగ్వాదాలు, గొడవలతో బాగా హైలైట్ అయిన ఆమె నాలుగో వారంలో బయటకి వచ్చేసింది. దీనికి తోడు చిన్నోడు పెద్దోడు అంటూ పృథ్వీ నిఖిల్తో ఆమె ప్రవర్తించిన తీరుతో biggboss ప్రేక్షకులు విసిగెత్తిపోయారు. దీంతో నాలుగో వారంలో నామినేషన్ లిస్టులో ఉన్న సోనియా తక్కువ ఓటింగ్ ప్రకారం బయటకి వచ్చేసింది. అయితే biggboss హౌస్లో 4 వారాలు ఉన్న సోనియాకి మంచి రెమ్యూనరేషన్ అందిందని సమాచారం. సీజన్ ప్రారంభం అవ్వడానికి ముందే పారితోషికానికి సంబంధించి కాంట్రాక్టు జరిగిందని సమాచారం. దీని ప్రకారం రోజుకు 28,000 రూపాయలు, రోజుకు 28,000 చొప్పున ఒక వారానికి గాను 2 లక్షల రెమ్యూనరేషన్ దక్కేలా సోనియా biggboss హౌస్లోకి అడుగుపెట్టిందట. ఆ లెక్కన మొత్తం 4 వారాలకి గాను 8 లక్షల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకుందని సమాచారం. కాగా మోడల్గా కెరియర్ ప్రారంభించిన సోనియా 2019లో జార్జి రెడ్డి చిత్రంలో ఓ కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత director Ram Gopal Varma movie Corona Virus చిత్రంలో లీడ్ రోల్ చేసిన సోనియా బాగా ఫేమస్ అయ్యింది. అలాగే ఆశా ఎన్కౌంటర్ చిత్రంలోనూ నటించింది. ఇదే క్రేజ్తో biggboss హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టారు. అయితే నాలుగో వారంలోనే ఎలిమినేట్ అయ్యి బయటకి వచ్చేసింది. కాగా మొత్తం 14 మందితో ప్రారంభమైన biggboss Telugu season 8 4 వారాలు గడిచిపోయాయి. బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, అభయ్ నవీన్, సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యారు. ప్రస్తుతం హౌస్లో 10 మంది కంటెస్టెంట్స్ మాత్రమే ఉన్నారు. అయితే ఈ వారంలోనే వైల్డ్ కార్డ్ ద్వారా గత సీజన్కి సంబంధించిన మాజీ కంటెస్టెంట్స్ కొందరు biggboss హౌస్లోకి అడుగుపెట్టనున్నారు. ముక్కు అవినాష్, హరితేజ, నయని పావనిల పేర్లు ఇందులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే ఈ సీజన్లో ఎలిమినేట్ అయిన ఒక కంటెస్టెంట్స్ని కూడా తిరిగి హౌస్లోకి తీసుకువచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. శేఖర్ బాషా పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. చాలా మంది ఊహించినట్లుగానే biggboss నుంచి సోనియా ఆకుల ఎలిమినేట్ అయింది. హౌస్లో తరచూ వాగ్వాదాలు, గొడవలతో బాగా హైలైట్ అయిన ఆమె నాలుగో వారంలో బయటకి వచ్చేసింది. దీనికి తోడు చిన్నోడు పెద్దోడు అంటూ పృథ్వీ నిఖిల్తో ఆమె ప్రవర్తించిన తీరుతో biggboss ప్రేక్షకులు విసిగెత్తిపోయారు. దీంతో నాలుగో వారంలో నామినేషన్ లిస్టులో ఉన్న సోనియా తక్కువ ఓటింగ్ ప్రకారం బయటకి వచ్చేసింది. అయితే biggboss హౌస్లో 4 వారాలు ఉన్న సోనియాకి మంచి రెమ్యూనరేషన్ అందిందని సమాచారం. సీజన్ ప్రారంభం అవ్వడానికి ముందే పారితోషికానికి సంబంధించి కాంట్రాక్టు జరిగిందని సమాచారం. దీని ప్రకారం రోజుకు 28,000 రూపాయలు, రోజుకు 28,000 చొప్పున ఒక వారానికి గాను 2 లక్షల రెమ్యూనరేషన్ దక్కేలా సోనియా biggboss హౌస్లోకి అడుగుపెట్టిందట. ఆ లెక్కన మొత్తం 4 వారాలకి గాను 8 లక్షల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకుందని సమాచారం. కాగా మోడల్గా కెరియర్ ప్రారంభించిన సోనియా 2019లో జార్జి రెడ్డి చిత్రంలో ఓ కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత director Ram Gopal Varma movie Corona Virus చిత్రంలో లీడ్ రోల్ చేసిన సోనియా బాగా ఫేమస్ అయ్యింది. అలాగే ఆశా ఎన్కౌంటర్ చిత్రంలోనూ నటించింది. ఇదే క్రేజ్తో biggboss హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టారు. అయితే నాలుగో వారంలోనే ఎలిమినేట్ అయ్యి బయటకి వచ్చేసింది. కాగా మొత్తం 14 మందితో ప్రారంభమైన biggboss Telugu season 8 4 వారాలు గడిచిపోయాయి. బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, అభయ్ నవీన్, సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యారు. ప్రస్తుతం హౌస్లో 10 మంది కంటెస్టెంట్స్ మాత్రమే ఉన్నారు. అయితే ఈ వారంలోనే వైల్డ్ కార్డు ద్వారా గత సీజన్కి సంబంధించిన మాజీ కంటెస్టెంట్స్ కొందరు biggboss హౌస్లోకి అడుగుపెట్టనున్నారు. ముక్కు అవినాష్, హరితేజ, నయని పావనిల పేర్లు ఇందులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే ఈ సీజన్లో ఎలిమినేట్ అయిన ఒక కంటెస్టెంట్స్ని కూడా తిరిగి హౌస్లోకి తీసుకువచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. శేఖర్ బాషా పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. చాలా మంది ఊహించినట్లుగానే biggboss నుంచి సోనియా ఆకుల ఎలిమినేట్ అయింది. హౌస్లో తరచూ వాగ్వాదాలు, గొడవలతో బాగా హైలైట్ అయిన ఆమె నాలుగో వారంలో బయటకి వచ్చేసింది. దీనికి తోడు చిన్నోడు పెద్దోడు అంటూ పృథ్వీ నిఖిల్తో ఆమె ప్రవర్తించిన తీరుతో biggboss ప్రేక్షకులు విసిగెత్తిపోయారు. దీంతో నాలుగో వారంలో నామినేషన్ లిస్టులో ఉన్న సోనియా తక్కువ ఓటింగ్ ప్రకారం బయటకి వచ్చేసింది. అయితే biggboss హౌస్లో 4 వారాలు ఉన్న సోనియాకి మంచి రెమ్యూనరేషన్ అందిందని సమాచారం. సీజన్ ప్రారంభం అవ్వడానికి ముందే పారితోషికానికి సంబంధించి కాంట్రాక్టు జరిగిందని సమాచారం. దీని ప్రకారం రోజుకు 28,000 రూపాయలు, రోజుకు 28,000 చొప్పున ఒక వారానికి గాను 2 లక్షల రెమ్యూనరేషన్ దక్కేలా సోనియా biggboss హౌస్లోకి అడుగుపెట్టిందట. ఆ లెక్కన మొత్తం 4 వారాలకి గాను 8 లక్షల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకుందని సమాచారం. కాగా మోడల్గా కెరియర్ ప్రారంభించిన సోనియా 2019లో జార్జి రెడ్డి చిత్రంలో ఓ కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత director Ram Gopal Varma movie Corona Virus చిత్రంలో లీడ్ రోల్ చేసిన సోనియా బాగా ఫేమస్ అయ్యింది. అలాగే ఆశా ఎన్కౌంటర్ చిత్రంలోనూ నటించింది. ఇదే క్రేజ్తో biggboss హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టారు. అయితే నాలుగో వారంలోనే ఎలిమినేట్ అయ్యి బయటకి వచ్చేసింది. కాగా మొత్తం 14 మందితో ప్రారంభమైన biggboss Telugu season 8 4 వారాలు గడిచిపోయాయి. బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, అభయ్ నవీన్, సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యారు. ప్రస్తుతం హౌస్లో 10 మంది కంటెస్టెంట్స్ మాత్రమే ఉన్నారు. అయితే ఈ వారంలోనే వైల్డ్ కార్డు ద్వారా గత సీజన్కి సంబంధించిన మాజీ కంటెస్టెంట్స్ కొందరు biggboss హౌస్లోకి అడుగుపెట్టనున్నారు. ముక్కు అవినాష్, హరితేజ, నయని పావనిల పేర్లు ఇందులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే ఈ సీజన్లో ఎలిమినేట్ అయిన ఒక కంటెస్టెంట్స్ని కూడా తిరిగి హౌస్లోకి తీసుకువచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. శేఖర్ బాషా పేరు ప్రముఖంగా వినిపిస్తుంది.